కీలకమైన ChabaharPort ప్రాజెక్ట్ నుంచి భారతదేశం విరమించుకుంటుందా అనే సందేహాలు మొదలయ్యాయి. జాతీయ మీడియా ఎకనామిక్ టైమ్స్తో సహా అనేక పత్రికల్లో ఈ వార్తలు వస్తున్నాయి. ఇటీవల ఇరాన్తో వాణిజ్యం చేసే వారిపైన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అదనపు సుంకాలు విధిస్తానంటూ ప్రెసిడెంట్ ట్రంప్ ప్రకటించిన నేపథ్యంలో ఈ అంశం మళ్ళీ మొదటికొచ్చింది. నేను గతంలో కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను ChabaharPort ప్రాధాన్యత ఏంటి అని. ఇది ఇరాన్లోని తీర ప్రాంతంలో నిర్మిస్తున్నటువంటి కీలకమైన పోర్ట్. ఈ పోర్ట్ ప్రత్యేకత ఏంటంటే ఇది మూడు రకాలుగా మనకు కీలకమైంది. ఒకటి, ఆఫ్ఘనిస్తాన్ బార్డర్కు సమీపంలో ఉంటుంది. అంటే దీనివల్ల ఏమో లాభం అంటే పోర్టు ద్వారా పోర్టుకు మనము సముద్ర మార్గంలో సరుకులు తీసుకెళ్తే అక్కడి నుంచి రోడ్డు మార్గంగా ఆఫ్ఘనిస్తాన్ హైవే కనెక్ట్ చేస్తే ఆఫ్ఘనిస్తాన్ నుంచి సెంట్రల్ ఏషియాకు వెళ్ళవచ్చు, సెంట్రల్ ఏషియా నుంచి రష్యాకు, రష్యా నుంచి యూరప్కు వెళ్ళవచ్చు. సో దీన్నే నార్త్ సౌత్ కారిడార్ అంటారు. అందువల్ల భారతదేశం ముంబై పోర్టు నుంచి సరుకులు రవాణా చేస్తే జలమార్గములో ఇరాన్లోని ChabaharPortకు చేరి అక్కడి నుంచి రోడ్డు మార్గములో లేదా రైలు మార్గములో ఇతర ప్రాంతాలకు కనెక్ట్ అయి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఇది India Afghanistan, India Central Asia ట్రేడ్ను పెంచుతుంది, పెంచడానికి అవకాశం ఉంటుంది. రష్యా యూరప్కు కూడా కనెక్టివిటీ పెరుగుతుంది. అందువల్ల భారతదేశం దీన్ని చాలా వ్యూహాత్మకంగా భావిస్తున్నారు. రెండవది ఏంటంటే ఇది ఇరాన్లోని స్ట్రేట్ ఆఫ్ హర్మోజ్, ఇది కీలకమైన జలసంధి. ఇరాన్లోని స్ట్రేట్ ఆఫ్ హర్మోజ్ ద్వారా ప్రపంచ ముడి చమురు రవాణాలో ట్వంటీ పర్సెంట్ ట్రావెల్ అవుతుంది. ఏషియాకు వెస్ట్ ఏషియా నుంచి వచ్చే క్రూడ్ సప్లైస్ కూడా స్ట్రేట్ ఆఫ్ హర్మోజ్ ద్వారా వస్తుంది. ఈ స్ట్రేట్ ఆఫ్ హర్మోజ్కు కూడా ఇది సమీపంలో ఉంటుంది ChabaharPort. అందువల్ల కీలకమైన ఇంటర్నేషనల్ మ్యారిటైమ్ రూట్ను అనుసంధానం చేస్తుంది ఇండియాను. మూడవది, ఇది ఈ ChabaharPort పాకిస్తాన్లోని బలూచిస్తాన్లో నిర్మిస్తున్న గ్వాదార్ పోర్టుకు దగ్గరలో ఉంటుంది. వన్ సెవెంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. గ్వాదార్ పోర్ట్ను పాకిస్తాన్లోని బలూచిస్తాన్లో చైనా నిర్మిస్తుంది. బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్లో భాగంగా చైనా దీన్ని నిర్మిస్తుంది. అంటే చైనా బెల్ట్ అండ్ రోడ్ ప్రాజెక్టుకు పోటీగా ఇండియా తలపెడుతున్న నార్త్ సౌత్ ట్రేడ్ కారిడార్కు ఇది ఒక రకంగా ప్యారలల్గా ఉంటుంది. ఇక నాలుగవది, భారత్ ఆఫ్ఘనిస్తాన్ల మధ్య కానీ, భారత్ సెంట్రల్ ఏషియాలకు కానీ, భారత్ ఇరాన్ల మధ్య కానీ ట్రేడ్కు అడ్డంకి పాకిస్తాన్. ఎందుకంటే ఇరాన్కు పాకిస్తాన్ ఒక సరిహద్దు రాష్ట్రం కనుక, అందువల్ల పాకిస్తాన్ ద్వారా మనం గతంలో గ్యాస్ పైప్ లైన్ కొరకు చాలా ప్రయత్నాలు చేశాం. Turkmenistan, Afghanistan, in Pakistan India pipe line అని, టపీ అని. అలాగే మీకు ఈ ఈ ప్రా ఈ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా సక్సెస్ కాలే. ఎందుకు కాలేదు అంటే మెయిన్ ఛాలెంజ్ పాకిస్తాన్ ద్వారా వెళ్ళడం అనేది. పాకిస్తాన్ భారత్ సంబంధాల వల్ల మన ట్రేడ్ హోస్టేజ్గా మారే అవకాశం ఉంటుంది. సెంట్రల్ ఏషియా భారీ ఎత్తున సహజ వనరులున్న ప్రాంతం, మీకు హైడ్రోకార్బన్ రిజర్వ్స్ ఉన్న ప్రాంతం, మనకు సోవియట్ కాలం నుంచి కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి ప్రాంతం. ఇంతటి కీలకమైన ప్రాంతానికి మనకు పాకిస్తాన్ అడ్డంకిగా ఉండకూడదు. అందువల్ల ఇది పాకిస్తాన్ బైపాస్ చేస్తూ మనము నేరుగా ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్, సెంట్రల్ ఏషియాలతో ట్రేడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇన్ని రకాల వ్యూహాత్మక ప్రాధాన్యతలు ఉన్నాయి కనుకనే ChabaharPort లో భారతదేశం మొదటి నుంచి ఇంట్రెస్ట్ చూపుతోంది. టూ థౌజండ్ టూలో అటల్ బిహారీ వాజ్పేయి ప్రైమ్ మినిస్టర్ ఉన్న సమయంలో Brajesh Mishra national security adviser ఉండగా ఫస్ట్ టైం ఇది మన బ్రజేష్ మిశ్రాకు ఇరాన్ నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ల మధ్య చర్చల్లో మొదటిసారి ఈ చబహర్ పోర్ట్ను గురించి ప్రస్తావన వచ్చింది. ఆ తర్వాత మనము టూ థౌజండ్ త్రీలో Iran prime minister president Bharat Iran భారత్లో పర్యటించిన సమయంలో అటల్ బిహారీ వాజ్పేయి ఇరాన్ భారత ప్రభుత్వాధినేతల మధ్య ఒప్పందం కుదిరింది. టూ థౌజండ్ ఫిఫ్టీన్ అంటే చర్చలు అప్పటి నుంచి మొదలయ్యాయి దీన్ని ముందుకు తీసుకెళ్ళాలని. Final memorandum of understanding two thousand ఫిఫ్టీన్లో టూ థౌజండ్ ఫిఫ్టీన్ దాకా మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ కుదరలే. దానికి కారణం ఏంటి అంటే America sanctions. So two thousand ఫిఫ్టీన్లో అమెరికా ప్రెసిడెంట్ ఒబామా ప్రైమ్ మినిస్టర్గా ఉన్న సమయంలో మన ఈ అమెరికా ఇరాన్ల మధ్య, అమెరికా ఇరాన్ల మధ్యనే కాకుండా చైనా, రష్యా, యూకే, ఫ్రాన్స్ ఈ ఐదు దేశాలు, ఐదు పర్మనెంట్ దేశాలతో కలిపి సో ఈ ఫైవ్ ప్లస్ వన్ అని ఇరానియన్ న్యూక్లియర్ డీల్ కుదిరింది. ఆ ఇరానియన్ న్యూక్లియర్ డీల్ కుదిరాక చబహార్కు అడ్డంకులు తొలగి టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఎంఓయూ కుదిరింది. టూ థౌజండ్ ఎయిటీన్లో దాన్ని మనము వర్క్ మొదలుపెట్టే సమయంలో ట్రంప్ ఈ ఇరాన్ న్యూక్లియర్ డీల్ నుంచి ఒక్కసారి ఉపసంహరించుకున్నాడు. సో ఇరాన్తో న్యూక్లియర్ డీల్ లేదు అని ఇరాన్ పైన మళ్ళీ శాంక్షన్స్ మొదలుపెట్టాడు.
శాంక్షన్లు మొదలుపెట్టిన తర్వాత కొంతకాలం పాటు ఇండియా నెగోషియేట్ చేసి ఆ శాంక్షన్స్ నుంచి చబహార్ పోర్టుకు వేవర్ పొందగలిగాం. దీనికి ఉన్న స్ట్రాటజిక్ సిగ్నిఫికెన్స్ రీత్యా వాస్తవంగా చబహార్ నుంచి ఇండియా ఉపసంహరించుకుంటే లాభం కలిగేది చైనాకు. ఎందుకంటే చైనా ఇరాన్లో ఇన్వెస్ట్ చేస్తానికి రెడీగా ఉంది, చబహార్లో కూడా ఇన్వెస్ట్ చేస్తాను రెడీ ప్రయత్నించి ఇన్వెస్ట్ చేస్తుంది. సో మీకు ఇరాన్ నుంచి మనము ఆయిల్ ఇంపోర్ట్ పూర్తిగా తగ్గించుకున్నాం. ఒకప్పుడు మన టోటల్ క్రూడ్ ఇంపోర్ట్స్లో టెన్ పర్సెంట్ ఇరాన్ నుంచి ఉండేది. అమెరికా ఒత్తిడి వల్ల దాన్ని కంప్లీట్గా ఆపేశాం, ఆల్మోస్ట్ నెగ్లిజిబుల్. ఇరాన్తో ట్రేడ్ నై ఎయిట్ నైంటీ సెవెన్ పర్సెంట్ తగ్గిపోయింది. ఇరాన్తో ట్రేడ్ నెగ్లిజిబుల్కి వచ్చేసింది. ఒకప్పటితో పోలిస్తే ఆల్మోస్ట్ నెగ్లిజిబుల్కి వచ్చేసింది ఇరాన్తో ట్రేడ్. మీకు ఒకప్పుడు లక్ష యాభై వేల కోట్ల ట్రేడ్ జరిగేది, ఇప్పుడు అది పదివేల కోట్లకు పడిపోయింది. అంత స్థాయికి పది పద్నాలుగు వేల కోట్లకు పడిపోయింది, ఇంకా తగ్గిపోతూనే ఉంది. సో ఫైనల్గా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇండియా ఇరాన్ల మధ్య ఈ టెన్ ఇయర్ పీరియడ్ చబహార్ పోర్ట్ను నిర్వహించడానికి ఒక పదేళ్ళ ఒప్పందం కుదుర్చుకున్నారు, ట్రంప్ శాంక్షన్స్ నుంచి వేవర్ లభించడం వల్ల. ఎందుకంటే చైనాకు ప్రయోజనం కలుగుతుంది అని మనం అమెరికాను ఒప్పించగలిగాం. ఎందుకంటే మనం ఇరాన్ నుంచి ఆయిల్ కొంటలేము, ఎవరు కొంటున్నారు? చైనా కొంటుంది. ఇలా ninety percent of Iranian oil చైనానే కొంటుంది. చబహార్ పోర్ట్లో కూడా ఇండియా విడ్రా అయితే చైనా ఇన్వెస్ట్మెంట్ పెరుగుతుంది, చైనా ఇరాన్ నెక్సెస్ పెరుగుతుంది, అది మరింతగా అమెరికన్ ఇంట్రెస్ట్లకు కూడా ప్రమాదకరమని మనం ఒప్పించగలిగాం. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో టెన్ ఇయర్ వరకు ఇండియా ఇరాన్ల మధ్య ChabaharPort అగ్రిమెంట్ కుదిరింది. ఇప్పుడు మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సెప్టెంబర్లో ప్రెసిడెంట్ ట్రంప్ ChabaharPort కు ఇచ్చిన మినహాయింపును రద్దు చేశాడు. నేను ఇక నుంచి వేవర్ ఉండదు, ChabaharPort కూడా శాంక్షన్స్ పరిధిలోకి వస్తుంది అని. దాంతో మళ్ళీ ChabaharPort ముందుకొచ్చింది. అయితే సెప్టెంబర్లో ఈ విడ్రా చేసిన వేవర్ను, మినహాయింపును రద్దు చేసిన ఆరు నెలలు గడువిచ్చాడు. మీరు చబహార్ పోర్ట్లో మూటామల్లా సర్దుకొని వెనక్కి రావటానికి సిక్స్ మంత్స్ టైం అని ఇచ్చాడు. ఈ six months period April two thousand twenty సిక్స్లో ముగుస్తుంది. అంటే ఇంకా నియర్లీ ఇంకో త్రీ మంత్స్లో చబహార్ పోర్టుకు ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ఇచ్చిన ఎగ్జంప్షన్ కాస్త ఇక అమల్లో ఉండదు. సో దీనివల్ల ఇప్పుడు ఇండియా ఏం చేస్తుంది? అమెరికా శాంక్షన్స్ను లెక్క చేయకుండా ఇరాన్తో ChabaharPort కంటిన్యూ అవుతుందా? రష్యా పైన శాంక్షన్స్ ఉన్నాయి, Russian Rosneft and Lukoil Russian oil companies పైన శాంక్షన్స్ ఉన్నాయి. రష్యాతో ట్రేడ్ చేసినందుకు ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్లు విధిస్తానంటూ కూడా ట్రంప్ బెదిరించాడు, విధిస్తున్నాడు కూడా. ఇప్పుడైతే ఏకంగా ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ విధిస్తాను అంటున్నాడు. Five hundred and percent tariff, ఇది ఆల్రెడీ ఆ బిల్లు అమెరికన్ పార్లమెంట్లో ప్రవేశపెట్టడానికి ట్రంప్ అనుమతించాడు. నాకు అర్థం కాని ఏంటంటే ఇప్పుడు రష్యాతో ట్రేడ్ జరపద్దంటున్నాడు. ఆయిల్ ఒకటే కాదు, రష్యాతో మనకు డిఫెన్స్ టైస్ కూడా ఉన్నాయి, ఇప్పుడు అది కూడా ఆపమంటున్నాడు. అంతకుముందు S four hundred missile defence system మనకు ఆపరేషన్ సింధూర్లో బాగా ఉపయోగపడింది. దాన్ని కొంటామంటే Countering American Adversaries through Sanctions Act CAATSA చట్టం కింద బెదిరించారు. అల్టిమేట్గా దాన్ని మినహాయింపు ఇచ్చారనుకోండి, కానీ మొదలు బెదిరించారు. ఇప్పుడు రష్యా నుంచి మనం ఎస్ ఫైవ్ హండ్రెడ్ అంటే మోర్ మోడర్నైజ్ వర్షన్ కొందామని అనుకుంటున్నాం. సో పోనీ ఆయిల్ అంటే వెస్ట్ ఏషియా నుంచో మరొక నుంచో దొరుకుతుంది మనకు, రష్యన్ ఆయిల్ కాకపోయినా కాస్త డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తుంది. రష్యన్ ఆయిల్ అయితే ఒక బ్యారెల్కో seven eight billion seven hundred dollars మీకు తగ్గిపోతుంది. ఓకే, కొంతవరకు మనకు అడ్వాంటేజ్ ఉంటుంది. కానీ but what about defence supplies? ఇది ఇవాళది కాదు కదా, మనకు దశాబ్దాల అనుబంధం. అఫ్కోర్స్ రష్యాపై ఆధారపడడం తగ్గింది, కానీ కంప్లీట్గా క్లోజ్ చేసుకోవడం ప్రాక్టికల్గా సాధ్యం కాదు. సో ఇప్పుడు ఎస్ ఎస్కో ఎయిర్ క్రాఫ్ట్లో కొత్త version S U fifty seven joint manufacturing గురించి మనం చర్చిస్తున్నాం. బ్రహ్మోస్ మిసైల్స్ని ఇండియా రష్యా కలిపి డెవలప్ చేస్తుంది. It is simply not possible. Even if it is possible, it is highly dangerous. పాకిస్తాన్తో America nexus ఉన్న సమయంలో మన రష్యాను వదులుకోవడం అనేది ప్రాక్టికల్గా సాధ్యం కాదు. అంటే ట్రంప్ ఎనీహౌ మన పైన టారిఫ్లు తప్పదు. మరి ఇప్పుడు అది already five hundred fifty percent వేసినాక ఇరాన్తో ట్రేడ్ చేసినందుకు ఇంకో fifty twenty five percent five seventy five అవుతుంది. ఫైవ్ ఫిఫ్టీకి ఫైవ్ సెవెంటీకి తేడా ఏమున్నది అని భారత ప్రభుత్వం నిలబడుతుందా, లేదా ట్రంప్ను తో రాజీ పడటానికి కాస్త ఒప్పించటానికి ChabaharPort నుంచి మూటాముల్లా సదురుకుంటుందా అనే చర్చ నడుస్తుంది. నేను ఇంతకుముందు చెప్పాను, మనకు చాలా కీలకమైన స్ట్రాటజిక్ ఇంపార్టెన్స్ అన్ని రకాలుగా ట్రేడ్ రీత్యాను వ్యూహాత్మకంగాను. అలాంటి స్ట్రాటజిక్ అడ్వాంటేజ్ మనం పోగొట్టుకుందామా అమెరికా కోసం, లేదు నిలబడి మరి ట్రంప్ శాంక్షన్స్ను ఎదుర్కొంటుందా మోడీ ప్రభుత్వం అనేది ప్రశ్న. ఇప్పుడు మీడియాలో వస్తున్న కథనాల ప్రకారం మోడీ ప్రభుత్వం ట్రంప్ను ఒప్పించేందుకు ట్రంప్తో రాజీలో భాగంగా ChabaharPort వదులుకోవటానికి సిద్ధపడుతుంది అన్నది కథనాలు. అయితే Minister of External Affairs spokesperson clarification ఇచ్చాడు.
The question of Chabahar on twenty-eighth October twenty twenty-five, as you are aware, the U S Department of Treasury had issued a letter outlining guidance, the guidance on the conditional SanctionsWaiver, which is valid till twenty-sixth April twenty twenty-six. We remain engaged with the U S side in working out this arrangement.
ఇచ్చిన క్లారిఫికేషన్ ఏంటంటే, లేదు, మేము అమెరికా ప్రభుత్వంతో చర్చిస్తున్నాం, ఇండో యుఎస్ ట్రేడ్ డీల్ డిస్కషన్స్లో ఉంది, దానిలో భాగంగా ఈ మినహాయింపును కూడా ఇవ్వాలి అని కోరుతున్నాము. అందువల్ల ఇప్పటికిప్పుడు ChabaharPort నుంచి విరమించుకుంటున్న వార్తల్లో నిజము లేదు అని అంటున్నారు. కానీ ఈ మూడు నెలల్లో తేలేది ఎంత trade deal? Trade deal clear అవుతుందా ChabaharPort పైన? ట్రేడ్ డీల్ క్లియర్ అయినా ChabaharPort పైన శాంక్షన్స్ ఉంటాయా? ఇప్పుడు అమెరికా రష్యా ట్రేడ్ డీల్తో సంబంధం లేకుండానే, అమెరికా ఇండియా ట్రేడ్ డీల్తో సంబంధం లేకుండా కార్సా చట్టం ఉంది కదా, Countering American Invaders through Sanctions Act. ఈ ట్రేడ్ డీల్ చర్చ రానప్పుడు కూడా ఉంది. ఇలా కొత్తగా ఆంక్షలు ఏం అమెరికా మనది పెడతలేదు. నైన్టీన్ సిక్స్టీ నైన్లో మనం తొలి న్యూక్లియర్ పవర్ ప్లాంట్ అమెరికా సహకారంతో ఏర్పడితే నైన్టీన్ సెవెంటీలోనే మన పైన ఆంక్షలు పెట్టింది అమెరికా, ఎన్పిటిపై సంతకం చేయలేదని. సెవెంటీ ఫోర్లో పోఖ్రాన్ అణుపరీక్షలు జరిపే అమెరికా శాంక్షన్స్ పెట్టింది. తర్వాత మీకు అగ్ని మిసైల్, మన జిఎస్ఎల్వి ప్రాజెక్టు కావాల్సిన కీలకమైన మీకు క్రయోజెనిక్ టెక్నాలజీ పైన ఆంక్షలు పెట్టింది, ఎందుకంటే మీరు అగ్ని మిసైల్ వాడుతున్నారని చెప్పి. సో ఇలా అనేక సందర్భాల్లో మనపైన ఆంక్షలు పెడుతూనే ఉన్నారు, కొత్త ఏమి కాదు. ట్రేడ్ డీల్తో సంబంధం లేకుండా కూడా ఇన్నేళ్ళుగా ఆంక్షలు ఎదుర్కొంటూనే ఉన్నాం. సో అందువల్ల ఇప్పుడు ఇరాన్ విషయంలో ఇండియా రాజీ పడితే మరి అమెరికా ఊరుకుంటుందా? ఇప్పుడు రాజీ పడని చైనా మీకు అమెరికా ఆంక్షలు ఉన్న రష్యా నుంచి అత్యధికంగా ఎనర్జీ ట్రేడ్ జరుపుతుంది చైనా, ఇండియా కాదు. ఇండియా కన్నా ఎక్కువ జరుపుతుంది. ఇరాన్తోనైతే నైంటీ పర్సెంట్ ఆయిల్ అమెరికానే కొంటుంది. వెనిజులా ఆయిల్ ఎయిటీ సిక్స్ పర్సెంట్ అమెరికానే కొన్నది. మరి చైనా ఏం చేసింది? చైనా పైన థర్టీ పర్సెంట్ టారిఫే, మన మీద ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్. అందువల్ల అమెరికన్ ప్రెసిడెంట్ ఈ ChabaharPort వదులుకుంటే శాంతిస్తాడా? That is a very difficult question. అందువల్ల ఇప్పటికైతే highly placed government sources quote చేస్తూ responsible national media, Economic Times లాంటి పత్రికల్లో కూడా వస్తున్న కథనాలు ఏంటంటే, ఇండియన్ గవర్నమెంట్ డెసిషన్ తీసుకుంది ChabaharPort నుంచి విరమించుకోవటానికి అని. But we'll have to see, మనకు క్లారిటీ వచ్చేది ఏప్రిల్ తర్వాత.